హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Harshita. Welcome back to my channel. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి నా ఛానల్కి. రీసెంట్గా సంక్రాంతి హాలిడేస్కి అయితే, సారీ హాలిడేస్ కాదు, సంక్రాంతి ఫెస్టివల్కి అయితే మేము మా ఊరైతే వెళ్ళాము. ఇది భోగి రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేచి బయటికి రాగానే ఇలా ఫైర్ లైటింగ్ అంతా భలే కనిపిస్తుంది కదా. మేమైతే కిందకి వెళ్ళిపోయామన్నమాట. ఇది వచ్చేసరికి మా ఇంటి ముందు వేసిన భోగి మంట.
మండిపోతుంది.
ఒక్కటొక్కటి వేస్తున్నాము. ఇక్కడైతే మా వారు కూడా వేస్తున్నారు. మా వారు వేసేసి కొంచెం అయితే దండం పెట్టుకు వేసుకున్నారనమాట. కొంచెంసేపు అలా అప్పుడప్పుడు పంతులు గారు అయిపోతారు మా వారు అయితే. నెక్స్ట్ నేను వేసాను. అలాగే మేమిద్దరం కలిపి కూడా వేసాము భోగి మంటల్లో. మా పాప అయితే ప్రస్తుతం ఆ టైంకి అయితే బొజ్జు ఉందన్నమాట. మా ఇంట్లో అయితే కొన్ని ఇయర్స్గా భోగి రోజున స్పీకర్ పెట్టి సాంగ్స్ పెట్టడం అనేది అలా కంటిన్యూ అవుతుందన్నమాట.
ఓమా, నీ పూజ కూడా అయిపోయిందా?
ఓ పక్కన మేము ఇలా ఉంటే ఇంకొక సైడ్ ఏమో మా అమ్మ వాళ్ళు ఎప్పుడు లేచారు, ఎప్పుడు స్నానం చేశారు, ఎప్పుడు పూజ చేసుకొని కిందకు వచ్చి భోగి మంటలు అయితే వేస్తున్నారు.
సో చూడు, తలస్నానం చేసింది.
ఇక్కడ కొంతమంది భోగి మంట వేసేసుకొని అందులో బిందెలో వాటర్ పట్టేసుకొని మరి పెట్టేశారు.
సో ఇలా నేను ముగ్గులు ఎప్పుడు వేస్తావు అసలు? సో బాగుంది చూడు లక్షణంగా.
ఇక్కడైతే ఈ ముగ్గు చూస్తూ హర్షి నువ్వు ఎప్పుడేస్తావు ముగ్గు ఇలాంటివి అంటే, నా మీద మా వారికి బాగానే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అనుకున్నాను.
ఆ, మరి
సో ఇక్కడైతే కొంచెం టైం తర్వాత ఒక ట్రాక్టర్ అయితే వచ్చిందనమాట. సగం భాగం మాత్రమే వచ్చింది. కొత్తగా చూస్తున్నాను అనమాట నేనైతే ఫస్ట్ టైం. ఏసీ ట్రాక్టర్ అంటే మీరు ఎవరికైనా తెలుసా అసలుకి? అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పిల్లలకు కూడా భోగి వాటర్ అంటే ఆ మంటల్లో పెట్టిన వాటర్ కొన్ని పోయాలి అని చెప్పేసి నేను వెళ్ళి తీసుకొని అయితే వచ్చాను. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్లోకి కొంచెం ఉప్మా తినేసి ఒక మంచి నిద్ర అయితే వేసానండి. ఫుల్ హెడేక్ వచ్చేసింది. నిద్ర లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా రెడీ అయిపోయి కొంచెం కొంచెం ప్లమ్ కేక్ తింటూ ఉన్నాను అనమాట. ప్లమ్ కేక్ అయితే నాకు భలే నచ్చింది ఇది. నెక్స్ట్ ఇలా అయితే రెడీ అయిపోయాను. ఎందుకంటే అదే భోగి రోజు ఈవినింగ్ మా పిల్లలకి భోగి పళ్ళు పోయాలని చెప్పేసి మేము అనుకున్నాము. సో అందుకని వాటి ప్రిపరేషన్స్ అవుతున్నాయి అనమాట. సో ఫైనల్గా ఇలా సింపుల్గా అయితే డెకరేట్ చేసుకున్నాను. మా బాయ్స్ అయితే ఏడ్ చేస్తున్నారని చెప్పేసి మా పాప ప్రజెంట్ సైలెంట్గా ఉందని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట నేను మా పాప. ఫ్యూచర్లో మరిన్ని ఫొటోస్ తీసుకోవాలి, మరిన్ని వీడియోస్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ భోగి పళ్ళు కోసం భోగి పళ్ళు, chocolates, flowers, coins and sugar cane ఇవన్నీ కలిపి ఒక దాంట్లో వేసుకొని అన్నీ కలిపి మిక్స్ చేసేసుకొని ఈ పిల్లలకైతే వేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే బేబీస్కి వాళ్ళ మదరే వేయాలి అని చెప్పేసి అన్నారు. సో అందుకని మా అక్క అయితే మా ఫస్ట్ బాబుకి, తర్వాత చిన్న బాబుకి, నేనైతే మా పాపకి వేసేసిన తర్వాత వాళ్ళకి, అలా ఒకరి తర్వాత ఒకరైతే వేసేస్తున్నాము. అండ్ వాళ్ళకి కొంచెం పిల్లలకి కొంచెం భయపడతారు కాబట్టి ఫస్ట్ వేయంగానే కొంచెం భయపడిపోతున్నట్టు ఉన్నారనమాట. బట్ మధ్యలో ఉన్న ఈ చిన్న బాబు అయితే మాత్రం చాలా సైలెంట్గా ఉన్నాడు. ఈ ఈవెంట్ జరిగినంతసేపు మాత్రం ఏదైనా చేసేసుకోండి అని పెద్ద బాబు అండ్ మా పాప అయితే లాస్ట్లో కూడా మొదలు పెట్టేసిందండి ఫుల్గా ఏడవడం అయితే.
ఈ చిన్నపిల్లలు ఒళ్ళో అంటే మంత్స్ బేబీ వరకు అయితే ఓకే, కానీ ఎప్పుడైతే వాళ్ళకి పాకడం కానీ నడవడం కానీ స్టార్ట్ చేస్తారో ఆ పిల్లల్ని మేనేజ్ చేయడం అయితే చాలా కష్టం అండి. బాగానే ఎక్స్పీరియన్స్ అవుతుంది. కొంతమంది పిల్లలు అయితే సైలెంట్గా ఉంటారనమాట. అబ్బా అందరూ పిల్లలు అలా ఉంటే ఎంత బాగుండో అనిపిస్తుంది. ఇంకా ఇక్కడికి ఇక్కడ ఉన్న మా ఫ్యామిలీ మెంబర్స్ అందరైతే వచ్చారు. అండ్ వన్ బై వన్ అయితే అందరూ కూడా భోగి పళ్ళు అనేది పోస్తున్నారు. ఒక సైడ్ ఏమో భోగి పళ్ళు పోయడం, ఇంకో సైడ్ ఏమో ఫొటోస్, ఇంకో సైడ్ ఏమో వీడియోస్, అండ్ ఇంకొకరేమో అవన్నీ తీయడము, ఇవన్నీ అంతా ఫుల్ హడావిడి. ఏదైనా సరే ఒక సింపుల్గా చేసుకోవాలి అనుకున్నా సరే అదేదో పెద్ద చాట్ లాగా అయిపోతుంది అనమాట. ఒకటి చేద్దాం అనుకున్నప్పుడు అవి అరేంజ్మెంట్స్ చేసుకున్నా సరే, సింపుల్గా అనుకున్నా సరే వాటి వెనకాల పని మాత్రం చాలా ఉంటుందండి. ఇక్కడ మీకు చాలా సింపుల్గా అనిపించినా సరే ఆ ఫ్లవర్స్ తేవడం కానీ, ఆ కర్టన్స్ వేయడం కానీ, అవన్నీ పూలు గుచ్చడం కానీ, అండ్ తర్వాత ఆ రేగి పళ్ళు, భోగి పళ్ళు ఉండే అవి తీసుకొని రావడం కానీ, చేరు షుగర్ కేన్ అవన్నీ కట్ చేయడము, అండ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత పిల్లలకు పోస్తాం కదా, ఇంకా అవి మనం యూస్ చేయకూడదంట. అంటే దిష్టి తీసి ఇట్లా పోస్తున్నట్టు కౌంట్కి వస్తుంది కదా, సో అవి మళ్ళీ మనం తినకూడదు, తీసుకోకూడదు ఆ చేంజ్ అనేవి అని అన్నీ కూడా తీసి పడేయాలంట. సో అవన్నీ తీసుకోవడం, క్లీన్ చేసి ఇవన్నీ పెద్ద ప్రాసెస్ అనే చెప్పాలి మన. బట్ మనకి కొన్ని ఇష్టాలు అయితే ఉంటాయి కదా, మన బేబీస్కి మనం ఇవి చేసుకోవాలి, ఏది మిస్ చేయకూడదు. ఇంతకుముందు కంటే ఇవి ఇట్లా చేయడం పిల్లలకి మనం మిస్ అయినవన్నీ మన బేబీస్కి మిస్ చేయకూడదు అని కొన్ని మనం ఇష్టంగా చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం కష్టపడడంలో కూడా తప్పులేదనిపిస్తుంది ఇలాంటి మూమెంట్స్ చూసినప్పుడు. బట్ ఇవి మళ్ళీ మళ్ళీ రావు కదా. ఇప్పుడు బేబీస్ అంటే పిల్లలందరూ పెద్దవ్వడమే కానీ మళ్ళీ చిన్నగా అవ్వడం కానీ మళ్ళీ ఇలాంటి అకేషన్స్ అయితే రావనిపిస్తుంది. ఇక్కడైతే మా మమ్మీ డాడీ కూడా వేసేసారనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి పిల్లల్ని అయితే ఇంకా ఆపలేకపోయామండి, ఫుల్గా అయితే ఏడ్చేస్తున్నారు. ఒకరి తర్వాత ఒకరు మాత్రం స్టార్ట్ చేసేసారు. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మార్నింగ్ అయితే మంచి ఫైర్ క్రాకర్స్తో అంటే ఫైర్ లైటింగ్స్తో స్టార్ట్ అయిపోయి నైట్ అయితే ఇలా డార్క్గా అయిపోయిందనమాట. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నచ్చితే లైక్ చేసి షేర్ కూడా చేయండి. Thank you so much for watching. Bye.